ప్రైవేటు విశ్వవిద్యాలయాల బిల్లులో మార్పులు తెస్తున్నట్లు ఉన్నత విద్యామండలి చైర్మన్ మధుమూర్తి తెలిపారు. గుంటూరు జిల్లా నంబూరు వీవీఐటి ఇంజనీరింగ్ కాలేజ్లోని పట్టా ప్రధానోత్సవంలో ఆయన పాల్గొన్నారు. రాష్ట్రంలోని అన్ని ప్రైవేటు వర్సిటీలు ఒకే విధమైన నిబంధనలు పాటించాల్సి ఉంటుందన్నారు. ప్రస్తుతం పరిశ్రమ అవసరాలు, నూతన సాంకేతికతకు తగ్గట్లుగా ఉన్నత విద్యా ప్రణాళికలో మార్పులు తెస్తున్నట్లు చెప్పారు. డిగ్రీ స్థాయిలోనే కృత్రిమ మేధ కోర్సులు ప్రారంభిస్తున్నట్లు మధుమూర్తి వెల్లడించారు. ఆంధ్ర విశ్వవిద్యాలయంలో క్వాంటం టెక్నాలజీలో ఇంజనీరింగ్ కోర్సు ప్రవేశపెట్టినట్లు తెలిపారు. విద్య దశ నుంచి నిజ జీవితంలో అడుగు పెడుతున్న విద్యార్థులంతా చక్కని నడవడికతో అభివృద్ధి చెందాలని వీవీఐటీ చైర్మన్ విద్యాసాగర్ సూచించారు.
We are trying to amend the Private Universities Act and trying to bring in a unified Universities Act for all the universities, state universities as well. Very soon, the ministry would be announcing the Unified Act with standardized procedures and practices. There are several initiatives that have been declared under Swarnandhra 2047. One of that happens to be cluster-wise development of the state with respect to industries. And in this context, we have been trying to promote education and revise our curriculum to the needs of the industry. We want to make every course that is being offered by the institutions and the universities to be professional courses.
ఇన్నాళ్ళు విద్యా సంస్థలు, ఫ్యామిలీసు, పేరెంట్సు పిల్లలందరినీ రక్షిస్తూ ఉంటారు. ఇప్పుడు రియల్ వరల్డ్లోకి వెళ్తున్నారు, నిజమైన ప్రపంచంలోకి వెళ్తున్నారు. అది చాలా కాంపిటేటివ్గా ఉండబోతుంది. సో ఎక్కడికి వెళ్ళినా బాగా కష్టపడి మంచిగా ఉంటే ఎక్కడైనా సరే బాగుపడతాం అనేది వాళ్ళు మంచి పర్సన్స్ అవ్వాలని కోరుకుంటూ కన్వకేషన్ డే అడ్రస్ చేశాం.